వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని, కలిసి నడవాలని, మీ అందరి కోసం నేను అండగా ఉంటానని, మనకు పార్టీ అండగా ఉంటుందని వైసీపీ ఒంగోలు సమన్వయకర్త చుండూరి రవిబాబు అన్నారు. నలభై ఐదవ డివిజన్లో వైసీపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చుండూరి రవిబాబు పాల్గొన్నారు. నలభై ఐదవ డివిజన్ కార్పొరేటర్ వెన్నపూట వెన్నపూస వెంకటేశ్వర రెడ్డి కుమారి, డివిజన్ అధ్యక్షులు రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి చుండూరి రవి పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో నలభై ఐదవ డివిజన్ నూతన కార్య అధ్యక్షులుగా పల్నాటి వెంకటేశ్వరరెడ్డిని నియమించారు. ఈ సందర్భంగా చుండూరి రవిబాబు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ బలోపేతానికి నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. నాయకులలో నిబద్ధత, క్రమశిక్షణ, సేవాభావం ఉంటే ప్రజల్లో విశ్వాసం చేకూరుతుందని అన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలకు ధైర్యం నూరిపోస్తూ భవిష్యత్తు కార్యాచరణకు స్పష్టమైన మార్గదర్శకాలను రవిబాబు అందించారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు నగిరికంటి శ్రీనివాసరావు, కార్పొరేటర్లు ఇమ్రాన్ ఖాన్, ప్రవీణ్ కుమార్, నాయకులు భూమిరెడ్డి రమణమ్మ, నరాల రమణారెడ్డి, దుంప చెవిరెడ్డి, దుంప చెంచిరెడ్డి, పాలడుగు రాజీవ్, బుజ్జి, చిన్న, పేరం ప్రసన్న, మేరీ, వాణి, ఫాతిమా, మాలకొండారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, రామకృష్ణారెడ్డి, గురువారెడ్డి, శ్రీనివాసరెడ్డి, గోవిందరెడ్డి, కరీముల్లా, నరసింహగౌడ్, పాలడుగు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కూర్చోవలసిందిగా కూర్చున్నాము.
అదే కేవీ రమణారెడ్డి గారికి సందర్భాలు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రోగ్రాంకి బయట
రాష్ట్ర మహిళా కార్యదర్శి గారు ఒక అందరి ఆలోచన
మనం ఎత్తుకున్నాము. గట్టి చెప్పాలి, అందరికీ ఉందా?
బుజ్జి గారికి రోడ్ల మీద పెట్టేవాడు. చిన్న వైఎస్ఆర్.
ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి మనకి ఇక్కడ గతంగా గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తులు, అదేవిధంగా కొంతమంది కార్పొరేటర్లు పార్టీ మారటం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి మన నియోజకవర్గానికి మరి ఇన్ఛార్జిగా ఎవరిని నియమించాలని మరి అందరినీ ముఖ్యులందరినీ అడగటం జరిగింది. దాంట్లో భాగంగా మనకి ఇక్కడైతే చుండూరు రవిబాబు గారు మనకి అతను విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయాల్లో చురుగ్గా ఉంటూ మరి అంచెలంచెలుగా ఎదుగుతూ మరి పట్టుదల ఉన్న వ్యక్తిని చూసి మనకి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేయటం మనందరికీ చాలా ఆనందదాయకం. మొన్న ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నూట నలభై మూడు హామీలు ఇచ్చారు. మరి ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది, ఒక్క హామీ నెరవేర్చిన పాపాన్ని కరెక్ట్గా నెరవేర్చిన పాపాన్ని పోలేదు.
జగన్ గారు నేను ఇవే చేయగలను, ఇంతకంటే ఎక్కువ చేయలేనని నిజాలు చెప్పడం, నేను అన్నీ చేస్తాను, అవి కాకుండా ఇంకా ఎక్కువ చేస్తాను, సూపర్ సిక్స్ ఇస్తాను, సూపర్ సెవెన్ ఇస్తానని అనేకమైనటువంటి వందల కొలది అబద్ధపు హామీలు ఇచ్చి మరి ప్రజలు ఎట్లున్నారంటే, జగన్ ఇచ్చాడు కదా, ఈయన కూడా ఇంతకంటే కొద్దిగా ఎక్కువ ఇస్తాడేమో అనే ఆశతోటి పొరబడి కొంత కొంతమంది వేయటం. అది కూడా కాకుండా ఇప్పటికి కూడా చాలామందిలో అనుమానాలు ఉన్నాయి, ఈ ప్రభుత్వం ఈవీఎం గవర్నమెంట్ అని ఎక్కడ పెట్టినా మరి అనేక చోట్ల రుజువు అవుతుంది. కారణం ఏంటంటే, మన ఈ మధ్య మేము ప్రజలు మీటింగ్ జరిగినప్పుడు పొగాకు రైతులను పరామర్శించడానికి జగన్ గారు వస్తే వెళ్ళాం. చూస్తే అసలు ఆ జనాన్ని చూస్తే అసలు మనం ఎట్లా ఓడిపోయాం, ఎందుకు ఓడిపోయాం అనేటువంటి భావన ఆడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి కలిగేటువంటి పరిస్థితి.
నలభై ఐదవ డివిజన్ కార్యక్రమంలో కమిటీ నిర్మాణం కోసం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఒక విషయం, మనం నిన్న ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత ఒంగోలు వాసన్న వేరే పార్టీ పోయినాక ఈ ఒంగోలుని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఒంగోలు నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి ఏంది అనుకున్నప్పుడు అధిష్టానం చుండూరు రవిబాబు గారిని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అప్పుడు అందరూ పెదవిరిచారు, ఒంగోలుకి ఏంది చుండూరు రవి గారిని పెట్టడం ఏందని. కానీ తర్వాత ఆయన పనితీరు, ఆయన నియోజకవర్గం ఇన్ఛార్జికి తీసుకున్న తర్వాత ఈ కార్యక్రమాల్లో ఒంగోలు కార్యకర్తల మీటింగ్ కానీ, డివిజన్ల వారీగా కమిటీలు వేసుకోవటం కానీ, పార్టీకి ఒక ఊపు తీసుకొచ్చి ఈ రోజున మన బూచేపల్లి కుటుంబానికి కూడా అత్యంత ఆప్తుడు. మొదటి నుంచి కూడా రాజకీయాల్లో నేను కూడా దాదాపు ముప్పై నాలుగు ఏళ్ళ నుంచి ఉన్నాం. అప్పటి నుంచి కూడా చుండూరు రవి గారు యాక్టివ్గా తిరిగేవాళ్ళు. ఈ రోజున ఒంగోలు నియోజకవర్గాన్ని ఒక రూపు తీసుకొచ్చి పార్టీని ముందుకు తీసుకెళ్లేదానికి చాలా కష్టపడుతున్నాడు.
నాకు తెలిసినంత వరకు ఒంగోలు టౌన్లో రాజకీయ చైతన్యం ఎక్కువ ఉన్న డివిజను నలభై ఐదో డివిజను. ఇక్కడ పార్టీ కోసం ప్రాణం పెట్టే కార్యకర్తలు ఉన్నారు ఈ డివిజన్లో. ఏదేమైనా కానీ గతంలో కూడా చూసాము, ఏ ఎన్నికలు జరిగినా కానీ ఎలాంటి ఎన్నికలు జరిగినా కానీ ముందుండి ఆడ మగ అనే తేడా లేకుండా ఎలక్షన్ రోజున, పోలింగ్ రోజున పొద్దున్నే వెళ్ళి ఓటేసి సాయంత్రం అయిపోయేదాకా, అట్లాగే మళ్ళీ ఎన్నికల రిజల్ట్ వచ్చేదాకా కూడా బాగా ఎదురు చూసే కార్యకర్తలు నలభై ఐదు డివిజన్లో ఎక్కువ ఉన్నారు. కాబట్టి నేను ఎందుకే రాజకీయ చైతన్యం ఎక్కువ ఉందని చెప్పి చెప్తున్నాను. తర్వాత ఈ ఈరోజు ఈ వేదిక మీద ఉన్న అందరూ కూడా ఈ పార్టీ ఒంగోలు కాన్స్టిట్యున్సీకి సంబంధించి అందరూ కూడా పార్టీ పరంగా పోరాడుతున్న అందరూ వ్యక్తులే. అందరూ కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు పోరాడుతున్నారు. యాజ్ ఏ లీగల్ టీమ్గా మేము కూడా ఏంటంటే లాయర్లుగా మన నాయకులు పైనుంచి జిల్లాలో ఉన్న ఏ ఇన్ఛార్జీలైనా ఎమ్మెల్యేలైనా వాళ్ళ అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారైనా, అట్లాగే చుండూరు రవణ గారు కూడా కార్యకర్తల కోసం ముందుండి ఎవరికి ఎక్కడ ఎలాంటి ఆపద ఉన్నా సరే ముందుండి వాళ్ళ యోగక్షేమాలు చూస్తున్నారు.
ఈ రాష్ట్రంలో మీరు గమనించినటువంటి ప్రతి వారం ప్రతి పది రోజులకోటి ఒక అరెస్టు జరగటం చూస్తుంది. ఏదైనా సరే చిన్న ప్రోగ్రాం మనం సక్సెస్ చేసుకుంటే దాని మీద కూడా ఎక్కడైనా సరే తప్పులు జరుగుతున్నాయా అనేది ఈ కూటమి ప్రభుత్వం వెతకడం జరుగుతుంది. మిత్రులారా, మీరందరూ పొదిలి పొదిలి యొక్క సక్సెస్ సభను అందరూ చూసుంటారు. దాంట్లో జగనన్నని ఎక్కడైనా సరే ఆ కాన్వేలో తప్పుందా లేదా మీరందరూ ఒకసారి తప్పుంటే ఉందని, తప్పు లేకపోతే లేదని గట్టిగా చెప్పాలి. తప్పుందా? ఎవరైనా సరే గతంలో ఈ భారతదేశంలో ఇట్లాంటి అరెస్టులు ఎక్కడైనా జరిగినాయా? మరి మనందరం కూడా ఆలోచించాలి. పది మందిని ఆలోచింపజేసేలాగా మీరందరూ కూడా ఉండాలని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి యొక్క అరెస్టు. మరి చెవిరెడ్డి గారి భాస్కర్ రెడ్డి గారి అరెస్టు అక్రమ అరెస్టు. లాస్ట్ మంత్లో ఎక్కడైనా సరే ఆయన యొక్క పేరు ఈ సిట్ విచారణలో ఉందా? ఉందా? లేదు, ఉండదు కూడా. మరి ప్రతి వారం ఒకరిని వెతకటం, ప్రతి నెల ఒక ఇద్దరిని వెతకటం, అరెస్టులు చేయటం, భయభ్రాంతులకు గురి చేయటం, అందరూ కూడా పార్టీ వాళ్ళ చేతగానటువంటి పనులు మొత్తం కూడా అబద్ధపు బూటకపు హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చుకోలేని పరిస్థితులు, ప్రజల ముందలకి రానేటువంటి పరిస్థితులు ఉంటే దాన్ని కప్పిపుచ్చడానికి ప్రతి ఒక్క నెల ఏదో ఒక అరెస్టు, ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్.
గతంలో కాంగ్రెస్ పట్ల ఎలా ఉందో అలాగనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఎన్నుదన్నుగా ఉంటూ ఈ యొక్క పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి చరిత్ర ఈ యొక్క నలభై ఐదవ డివిజన్కు ఉంది.
ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారంలో కొనసాగిస్తున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో అడిగినోళ్ళకి, అడగనోళ్ళకి, కనపడ్డోళ్ళకి, కనిపించనోళ్ళకి అమలు చేయలేనటువంటి అలివిగాని హామీలనిచ్చి మోసగించి నమ్మించి అధికారంలోకి వచ్చిన తదుపరి చంద్రబాబు నాయుడు ఒకటే చెబుతున్నాడు. ఈరోజు వారు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పారో ఆ వాగ్దానాల్ని, ఆ యొక్క హామీల్ని అమలు చేయమంటే ఈరోజు తన దగ్గర డబ్బులు లేవంటాడు. డబ్బులు ఎక్కడ తేవాలంటాడు, లేదా డబ్బులు సృష్టించే ఏదైనా మార్గం ఉంటే తన చెవిలో చెప్పమంటాడు. ఈరోజు మోసగించాడు. గతంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి దాంతో నినాదంతో ముందుకొచ్చి ఎన్నికల సమయంలో ఎన్నికలు అయిపోయిన వెంటనే ఆ యొక్క మేనిఫెస్టోను పక్కన పడేశాడు.
ఇప్పుడే రమణారెడ్డి చెప్పాడు, పార్టీలో చేరినాక అంటే ఒక కార్యకర్తగా నాయకుడిగా నా బాధ్యత, నాకు ఊరు చెప్పకుండానే బాధ్యత మోయటం అలవాటు. ఈ సందర్భం ఒకటి గుర్తుకొచ్చింది నాకు. రెండు వేల పద్నాలుగులో మన పార్టీ ఓడిపోయింది. అంతకుముందు జడ్పీటీసీలు గెలుచున్నాం. జడ్పీ ఎన్నిక, జడ్పీ చైర్మన్ ఎన్నిక గాల తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన జడ్పీ మెంబర్లను కొనడానికి ముప్పై లక్షలు నలభై లక్షలు వేలం పాట పెడతా బజార్ల అమ్మడి తిరుగుతూ ఉన్నారు. ఒంగోలులో గెలిచిన ఓడిపోయిన ఆయన ఏమన్నా యథాలాపంగానే అప్పటికప్పుడే వెళ్ళిపోయారు. నేను గొట్టిపాటి రవి గెలుచున్నాడు అప్పుడు మన పార్టీ నుంచి. గొట్టిపాటి రవికి ఫోన్ చేసి, రవి అందరూ ఓడిపోయి ఉన్నారు, జడ్పీ మనకి సీట్లు వచ్చినాయి, ఈ జడ్పీ చైర్మన్ అవ్వడానికి నువ్వు బాధ్యత తీసుకో అని నేను ఆ రోజు ఫోన్ చేసి గొట్టిపాటి రవిని అడగటం జరిగింది. నాకు అవసరం లేదు యాక్చువల్గా, ఓ బాధ్యతగా ఇక్కడ ఊరు పట్టించుకునేవాళ్ళు లేరని ఓడిపోయిన వాతావరణంలో అందరూ వెళ్ళిపోతే పార్టీ పోకూడదని ఆ రోజు నేను రవిని కోరితే రవి ఏం చేశాడంటే వాళ్ళకున్న ఐదుగురు జడ్పీటీసీలను మా ఇంటికి పంపాడు. మరుసటి రోజు పొద్దున్నే ఆయన శంకూరు వెళ్ళాడు. అంటే ఆయన ఏదో టూర్ వెళ్తా పొద్దున్న ఐదుగురిని పంపించాడు. సరే, నేనే బాధ్యుడిని కాదు, ఐదుగురు జడ్పీటీసీలు ఏం చేయాలని తెచ్చిపో గెస్ట్ హౌస్లో పెట్టి ఇక అక్కడి నుంచి ఎట్లాగో ఐదుగురు చేరారు కదా అని మిగతా వాళ్ళందరికీ ఫోన్లు చేస్తూ నాతో రమణారెడ్డి, వెంకటేశ్వరరావు, తర్వాత చెంచిరెడ్డి, మేము ముగ్గురువి ఈ నాసా గెస్ట్ హౌస్లోనే ముప్పై ఐదు మందిని చేర్చి కాపలా కూర్చొని కూర్చొని వాళ్ళ కన్నాలు చూస్తా ఇక ఇప్పుడు మన మనం పెట్టిన అభ్యర్థి ఏమైనా ఆ రోజు కొంచెం బలహీనంగా ఉన్నాడు, అవతల వాళ్ళు ఏమైనా అధికారం వచ్చింది, లక్షల రూపాయలు కొంటామని ఆ బజార్లో మనం తిరుగుతూ ఉన్నారు, వేలం పాట పాడతా ఎవరిని దొరికితే చేపలేసుకొని టేసుకుపోదామని. మేము కాపలా కాయలేక అప్పుడు సుబ్బారెడ్డి గారికి ఫోన్ చేసి, అన్న ఈ జడ్పీటీసీలని ప కొంచెం కాపలా కాయటం కష్టంగా ఉంది, బస్సు ఎక్కించి పంపిస్తాం, మీరు ఇడుపులపాయలో జగనన్న గెస్ట్ హౌస్లో పెడితే కానీ వాళ్ళకి రక్షణ ఉండదంటే అప్పుడు సుబ్బారెడ్డి అన్న పంపించండి అంటే మా బళ్ళన్నీ మా కార్లు ఇచ్చి పంపించి తెల్లారిసరికి అక్కడ చేర్చడం జరిగింది. ఏం చేయాలో ఈ నియోజకవర్గంలో నీకు ఒంగోలు అక్కడ ఏం పనులు చేయాలో కూడా నువ్వు గుర్తుపెట్టుకొని ఎవరికి ఏం న్యాయం చేయాలో కూడా నువ్వు గుర్తు రాసుకో, నేను బాధ్యత వహిస్తానని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు పిలిచి చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను ఇక ఈ ఆరు ఏడు నెలలుగా కార్యక్రమాలు తీసుకొని, ఎందుకంటే జిల్లాలో హెడ్ క్వార్టర్లో మనం గట్టిగా ఉంటేనే పార్టీ బాగున్నట్టు, ఇక్కడ బాగలేకపోతే పార్టీ హెడ్ క్వార్టర్లో బాగలేకపోతే మారుమూలలో ఎక్కడన్నా ఏ ఊర్లో బాగున్నా పార్టీ బాగుందని వాతావరణం బయటికి రాదు. అందుకని నా శక్తికి మించి నాకు వ్యాపారాలకు కూడా సమయాన్ని వదులుకొని రోజు పార్టీ కోసం పనిచేస్తూ ఆరేడు నెలల్లోనే పార్టీ నిలబెట్టగలిగానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీంతో ఇప్పుడు జిల్లాలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు నాకు తమ్ముడుగా, అంటే మాకు ఒక కుటుంబంలాగా ఉంటాం, తమ్ముడుగా ఎప్పటికప్పుడు ఎంటుండే భుజం తడితే అన్న నువ్వు ఆ పని చేయి ఈ పని చేయి అని చెప్పడం, అంటే మేము సమిష్టిగా ఈ పార్టీని ఎట్టయినా పట్టుదలగా ఈ టైంలో నిలబెట్టాలని ఒక కంకణం కట్టుకొని మేము పనిచేస్తూ ఉండబట్టే ఈరోజు జిల్లాలో సర్వేల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ సర్వేల్లో కూడా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో కడప తర్వాత ప్రకాశం జిల్లానే ఎక్కువ సీట్లు గెలుస్తాయి ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా. ఆ ఊపే నిన్న పొదిల్లో కనపడింది. వాళ్ళు ఏ పిచ్చి కేసులైనా పెట్టొచ్చు, మనల్ని మమ్మల్ని అరెస్ట్ చేయొచ్చు, జైలుకు పోతాం, మళ్ళీ తిరిగి వస్తాం, ఏమవుతుంది? మొన్న వాడు చీమకుర్తి శ్రీధర్ వాళ్ళని తీసుకెళ్ళి మన్నం శ్రీధర్ వాళ్ళని జైల్లో పెట్టారు, పలకరీయడానికి పోయాం. వాడు శ్రీధర్ అన్న మాట ఏంటంటే, అన్న మాకెందుకు సిగ్గులేదు, మేము సిగ్గుపడట్లా, మేము రైతుల కార్యక్రమం కోసం జగనన్న మద్దతుగా రైతుల సమస్యల మీద మేము పోలీస్ స్టేషన్ అక్కడ రోడ్డు మీదకి వచ్చాం, జగనన్న పర్యటన పాల్గొన్నాం. తప్పుడు కేసులు పెట్టిన ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోలీసులు సిగ్గుపడాలి కానీ మేమెందుకన్నా భయపడతాం? భయపడలేదు, బాధపడట్లేదు, మీరేమి మా గురించి ఆందోళన చెందమాకండి, బెయిల్ వచ్చిన రోజే వస్తాం అని చెప్తే వాడు కూడా పాపం మిగతా కుర్రాళ్ళందరికీ ధైర్యం చెప్తూ జైల్లో ఉన్నాడు. మన కాడ నలభై మూడు మంది కార్పొరేటర్లు గెలిస్తే గెలిస్తే నలభై మంది పారిపోయారు. సగం మంది తెలుగుదేశంకి, సగం మంది జనసేనని, ముప్పై తొమ్మిది మంది, నలుగురు మిగిలారు.
అంటే ఈ నలుగురు నేను ఆ రోజు అనుకున్నా, ఇత్తనాలకి ఎన్ని కావాలి మనకి? ఎకరం చేను కేజీ ఇత్తనాలే కదా, కేజీ ఇత్తనాలు ఎత్తే మనకు పది క్వింటాలు వస్తాయి. నలుగురు చాలు ఇత్తనాలకి, నాలుగు కులాల నుంచి ఉన్నారు, మనకు పంట పండుద్ది అన్నప్పుడు అంజిరెడ్డి గారు, కొత్తపట్నం మండల ప్రెసిడెంట్ అంజిరెడ్డి, నేను కలిసినప్పుడు చెప్పా, అన్న ఉన్న శంకర్ ఉన్నాడు, కార్పొరేటర్లు ఉన్నారు, ఈ సరే మండలంలో ఉన్నోళ్ళు ఉన్నారు, గ్రామాల్లో వాళ్ళకి ప్రిస్టేజ్ ఉంటుంది, గబక్కన పార్టీలు మారాలంటే సిగ్గుపడతారు. ఈ టౌన్లో అవకాశవాదంగా వెళ్ళిపోయినా వెళ్ళిపోయినా నాలుగు పక్కల నాలుగు కులాల కార్పొరేటర్లు ఉన్నారు, మన సిటీ ప్రెసిడెంట్ ఉన్నాడు, డివిజన్ అధ్యక్షులు వాళ్ళు పోటీ చేయలేదు, వాళ్ళు ఏం ఆశించేవాళ్ళు కాదు కాబట్టి వాళ్ళు ఉన్నారు. ఉన్న ఇత్తనాలు చాలు మనకు గట్టిగా ఉంటాయి, మనం సేద్యం చేద్దాం, ఎలక్షన్ నాటికి కొడదాం, గెలుద్దాం అని చెప్తే ఆ రోజు అనుకున్నాం అదే రుజువు అవుతుంది, మన పంట ఏపుగా పెరుగుతుంది, మనకు పంటగా కోసే సమయం సమయం రేపు ఎన్నికలని సందర్భంగా తెలియజేస్తున్నా. అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ జగనన్నకు మన అందరం మద్దతుగా ఉండాలని, మన నాయకత్వానికి కూడా పార్టీకి బూచేపల్లి సుబ్బారెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి కూడా మన నియోజకవర్గం తరఫు నుంచి మనం బలంగా సపోర్ట్గా ఉండాలని. ఎందుకంటే హెడ్ క్వార్టర్లోనే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం త్వరితగా స్పందించాల్సింది ఇక్కడి నుంచే. ఇక్కడ మనం ఏ ఆపద వచ్చినా కలెక్టర్ ఆఫీస్ ఉన్నా, ఎస్పీ ఆఫీస్ ఉన్నా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ రోడ్డు మీదకి వస్తేనే సమస్య జిల్లా అందరికీ తెలుస్తుంది, ఇక్కడ ఎదుర్కొంటేనే జిల్లాలో జనం అందరికీ ధైర్యం వస్తుంది. అందుకని నేను మీకు తోడుకుంటా, ఏ రిస్క్కైనా నేను నిలబడతా, మీరు నాకు మద్దతు కూడా ఉండి మనం అందరం పార్టీకి మద్దతుగా ఉందామని ఈ సందర్భంగా పిలిపిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కార్యకర్తలకి అందరికీ శుభాభినందనలు. ఈరోజు మన నూతన అధ్యక్షును అధ్యక్షుడు పల్నాటి వెంకటేశ్వర రెడ్డిని ఈరోజు అధ్యక్షునిగా ప్రకటిస్తున్నాము. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మరియు మన పల్నాటి రవీంద్రారెడ్డి ఇప్పటి వరకు ఈరోజు ఈ క్షణం వరకు పనిచేస్తున్నటువంటి అధ్యక్షుని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మన ఒంగోలు కార్పొరేషన్లో యాభై సీట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే నలభై మూడు సీట్లు, నలభై ఒక్క సీటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, రెండు సీట్లు ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఆ రెండు సీట్లు కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత అదే రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారి సమక్షంలో పార్టీ చేరి పార్టీకి పనిచేస్తూ ఉన్నారు. కనుక మనకి మా డివిజన్ నుంచి అన్న సుండి రవణ, మా డివిజన్ నుంచి అందరూ కష్టం పనిచేసుకునే వాళ్ళు, ఒక ఏడెనిమిది మంది వ్యాపారంలో బయట చేసుకునే వాళ్ళు, అందరూ పని చేసుకునే వాళ్ళు, సెంటరింగ్ పని, బేల్దార్ పని, అందరు ముఠా పనులు, ఎక్కువ ముఠా పని చేసుకుంటూ ఉంటారన్న. కల్మషం లేకుండా పార్టీకి అందరు పనిచేస్తారన్న. మేము ఎలక్షన్ అంటే ఆ ఇరవై రోజులు ఒక రెండు వందల మంది, మూడు వందల మంది అదే పని మీదుగా పనులు మార్చుకొని ఇరవై నాలుగు గంటలకు ఎలక్షన్ పనిచేస్తామన్నా. ఇక్కడే కాదు, ఒంగోలు మొత్తం కూడా ప్రచారంలో తిరిగి ఆ రెండు నెలలు మూడు నెలలు మొత్తం మన కాన్స్టిట్యున్సీ మొత్తం తిరుగుతా ఉన్నా.